అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. మంగళవారము పదమూడో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం. అపోస్తలుడైన పౌలు గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం. మనము మేలు చేయుట యందు విసుకక యుందుము, మనం అలయక మేలు చేసేతమి చేసేతమని చేసేతమేమని తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి ఈరోజు మనకు ఇవ్వబడిన మాట తగిన కాలమందు పంట కోతుము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు మనం దేవుని సన్నిధికి వచ్చి ఈ ఉదయకాల సమయంలో పడకల నుంచి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను పడకల మీద నుంచి లేవడంతోనే వింటున్నటువంటి మన జీవితాల్లో మనం గమనించాల్సిన కోణం ఏంటంటే, తగిన కాలమందు పంట కోసేవారుగా దేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నాడు. అయితే తగిన కాలమందు ఎవరు పంట కోస్తారంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. ఎవరు పంట కోస్తారు తగిన కాలమందు అంటే కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథం తగిన కాలమందు పంట కోసేవారు ఎవరు అని అంటే కీర్తనల గ్రంథం నూట ఇరవై ఆరవ అధ్యాయం నూట ఇరవై ఆరో అధ్యాయము ఐదవ వచనం ఇక్కడ రాయబడుతున్నమాట. కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోషగానంతో పంట కోసేది. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యాన్ని చూస్తుంటే తగిన కాలమందు పంట కోసేవారు ఎవరంటే కన్నీటితో విత్తేటటువంటి వాడు. అంటే ప్రార్థన జీవితం, ఒక ప్రార్థనా జీవితం కలిగి బైబిల్ ఏమని రాయబడుతూ వచ్చింది? నీళ్ల మీద ఆహారం వేడి కొన్ని దినాల తర్వాత అది ఫలించనని రాయబడుతూ వచ్చింది. కాబట్టి నువ్వు తగిన కాలమందు పంట కోయాలంటే తగిన కాలమందు పంట కోయాలంటే కన్నీటి ప్రార్థనా జీవితం అవసరం. ఈరోజు మన జీవితాల్లో ఒక రోజు నీ జీవి నీ నీ నా క్రైస్తవ జీవితంలో దేవుని ఎదురుకెళ్ళినప్పుడు మనం జీవించిన క్రైస్తవ జీవితాన్ని బట్టి ఆ పంటను కోసినప్పుడు ప్రతిఫలం మనం పొందుకోవాలంటే కన్నీటి ప్రార్థన జీవితం అవసరం. కాబట్టి మొట్టమొదటిగా స తగిన కాలం మందు పంట కోసేవారు ఎవరంటే, తగిన కాలం మందు సమృద్ధైన పంట కోసుకునేవారు ఎవరంటే కన్నీటితో విత్తేవారు, కన్నీటి జీవితం కలిగి, కన్నీటి ప్రార్థన జీవితం, కన్నీటితో దేవునితో దేవునితో సావాసం కలిగి దేవుని దగ్గర ఉండేటటువంటి వారు, కన్నీటి ప్రార్థన జీవితం కలిగిన వారు ఓ రోజు తగి తగిన కాలం మందు పంటను కోసేవారు ఉంటారు. ఓ రోజు సమయం వచ్చినప్పుడు సమృద్ధైన పంటను కోసుకుని బహుమానాలు పొందుకునే వారు ఉంటారు. మొదటిది కన్నీటితో విత్తినటువంటి వాడు. రెండోదిగా చూసినట్టు కీర్తనల గ్రంథం నూట ఇరవై ఆరో అధ్యాయం ఆరో వచనం, పిడికడి విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ పో విత్తువాడు సంతోషంగా చేయొచ్చు పనులు మోసుకొని వచ్చును. సంతో సంతోషగానం చేయొచ్చు, ఏం చేస్తున్నాడు? పనులు మోసుకుని వస్తున్నాడు. రెండో కోణం ఏంటంటే పిడికెడు విత్తనములు చేత పట్టుకొని పోయినటువంటి వాడు. కన్నీటితో విత్తేవాడు ఒకడైతే పిడికెడు విత్తనములు తీసుకుని ఏడ్చుచూ పోయి విత్తుతున్నాడు. పిడికెడు విత్తనాలు తీసుకుని ఏడ్చుచూ పోయి విత్తేటటువంటి వాడు. ఇన్ని విత్తనాలు తీసుకుని ఒక పిడికెడు విత్తనాలు తీసుకుని ఏ పోయి ఏడ్చుచూ విత్తేటటువంటి వాడు సంతోషగానంతో పంట కోస్తాడు. ఈరోజు మనం దేవుని సన్నిధికి వచ్చిన మన జీవితాల్లో, దేవుని మందిరానికి వచ్చిన మన జీవితాల్లో, దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో ఈ రీతిలో మనం చేరి దేవు ఉదయ ఉదయకాలం పడక నుంచి లేడుతున్న ప్రభు యొక్క కృపావర్తన అంటే మన జీవితాల్లో తగిన కాలం మందు నువ్వు పంట కోయాలంటే కన్నీటి జీవితం ఉండాలా? తగిన కాలం మందు నువ్వు పంట కోయాలంటే పిడికెడు విత్తనాలు నీ చేతిలో ఉండాలి.
అంటే దేవుని వాక్యం నీ చేతిలో ఉండాలి, బైబిల్ నీ చేతిలో ఉండాలి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా బైబిల్ నీ చేతిలో ఉండాలి. నువ్వు డ్యూటీకి వెళ్ళినా, జాబ్కి వెళ్ళినా, ఆఫీస్కి వెళ్ళినా, ఏదైనా పని చేయడానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, పని చేయడం అంటే కూలి పనులు, వ్యవసాయ పనులు అని కాదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ బ్యాగ్తో పాటు నీలో సారీ నీ బ్యాగ్లో ఒక బైబిల్ అన్నది నీతో ఉండాలి. ఆ బైబిల్ తీసుకెళ్ళి ఎక్కడికి వెళ్ళి దేవుని వాక్యం ఇస్తున్నా, ఆ దేవుని మాటలు అనేకులకు సువార్తకరంగా ఇస్తున్నా, పిడికడే నీకు చేతనైనవి నీకు దేవుడు ఇచ్చినటువంటి నాలుగు మాటలైనా సత్య సువార్తతో కూడిన మాటలు అనేకులకు నువ్వు విత్తుతూ వస్తే ఆయా ప్రాంతాలకు వెళ్ళి కన్నీటితో ప్రార్థనా జీవితం కలిగి ప్రార్థన ద్వారా ఏడుస్తూ దుఃఖంతో కొన్ని ఆత్మల కొరకు కన్నీటితో కూడినటువంటి ప్రార్థనా జీవితంతో నువ్వు వెళ్ళి కొన్ని ఆత్మల కొరకు నువ్వు ఆ పిడికిడి విత్తనాలు అంటే దేవుని వాక్యం తీసుకెళ్ళి కొంతమంది రక్షణ లేని వారి మధ్యలో నువ్వు జల్లితే ఒకరోజు అది పంట సంతోషంగా నువ్వు కోయగలుగుతావు. ఆ పిడికిడి విత్తనాలు దేవుని వాక్యం అవి వెతికెళ్ళి జల్లినప్పుడు కన్నీటి ప్రార్థన జీవితంతో ఏడ్చుచు దుఃఖంతో నీ వారైనా బంధువులైనా స్నేహితులైనా నరకానికి వెళ్ళిపోతున్నారన్న ఏడుపుతో దుఃఖంతో వెళ్ళి నువ్వు జల్లితే దేవుని ఎడల ఖచ్చితంగా ఓ రోజు పంట కోసేవాడు ఉంటావు. ఇది రెండు. మూడో విషయాన్ని చూద్దారని మొట్టమొదటిగా తగిన కాలం మంది పంట కోసేవారు ఎవరు? కన్నీటితో విత్తేవాడు. రెండు, పిడికిడి విత్తనాలు అంటే దేవుని వాక్యాన్ని తీసుకెళ్లి విత్తేటటువంటి వాడు, అన్ని జనుల మధ్యలో దేవుని సువార్తను విత్తేవాడు. మూడోదిగా చూసినట్టయితే లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై నాలుగు వచనం. లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై నాలుగు వచనం ఇక్కడ రాయబడిన మాట చూసినట్టయితే, నీ దేహమునకు దీపము కన్నే గనుక, క్షమించండి అదే ముప్పై నాలుగు కదా, నేను పదకొండు చదివి క్షమించండి. అతను చూసి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనె ద్రాక్షరసం పోసి అతని గాయాలను కట్టి తన వాహనం మీద ఎక్కించుకుని పూటకున్న వాని ఇంటికి తీసుకుని పోయి అతన్ని పరామర్శించెను. కానీ మూడో కోణం ఏంటంటే, మూడో మాట ఏంటండి, జాలి పడేటటువంటి వాడు. చూడండి, ఒక ఆత్మను చూసి జాలి పడాలి. ఒక ఆత్మ కొరకు కన్నీరు కార్చేవాడు తగిన కాలం మంది ఫలం కోస్తాడు. ఒక ఆత్మ కొరకు దేవుని సువార్తను విత్తేవాడు, నాలుగు మాటలు వాక్యం తీసుకెళ్ళి దేవుని సువార్తను విత్తేవాడు తగిన కాలం మంది పంటకు వస్తాడు. ఒక ఆత్మ కొరకై జాలి కలిగిన వాడు, ఒక ఆత్మని ద్వేషించుకోకుండా మనం ఎలా ఉంటామంటే రక్షణ మార్మసు లేని వాడిని చూసి అరే నీకు పాపం చేస్తున్నావు, రక్షణ మార్మసు లేదు, నీ జీవితం ఇంతారంటాం. కానీ వాక్యం అంటుంది కదా, ఒక వ్యక్తిని చూసి జాలి పడేటటువంటి వాడు, ఒక ఆత్మను చూసి జాలి పడేటటువంటి వాడు. చూడండి, లూకా సువార్త పదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో మంచి సమరయుడు ఏం చేస్తున్నాడు? జాలి పడుతున్న అనుభవం, జాలి పడినటువంటి అనుభవం ప్రాముఖ్యత. ఎప్పుడైతే ఒక వ్యక్తి ఎడల నువ్వు జాలి కలిగి ఉంటావో, ఒక వ్యక్తి ఎడల ఎప్పుడైతే ఒక వ్యక్తి ఆత్మ కొరకే కన్నీరు గారుస్తావో, ఒక వ్యక్తి ఆత్మ రక్షించబడాలని ఎప్పుడైతే వాక్యం విత్తుతావో, ఒక వ్యక్తి ఆత్మ కొరకే ఎలాగైతే జాలి కలిగి ఉంటావో తగిన కాలం మందు నువ్వు పంట కోసేవాడు ఉంటావు. ఇక నాలుగో కోణం ఏంటి తెలుసా? రండి, లూకా సువార్త పది ముప్పై నాలుగులోనే మొదట్లో రాయబడుతూ వచ్చింది, అతన్ని చూచి. ఎవరండి? అతన్ని చూచి. అంటే ఎవరైతే పాపంలో జీవిస్తున్నారు, ఎవరైతే పాపంలో జీవిస్తూ వెళ్తున్నారో వారిని చూడటం ప్రాముఖ్యం. వారి పాపాలను చూసి వారిని ఎత్తిపొడుతున్నాం, వారిని నువ్వు ఏ తప్పు చేసి ఈ పాపం చేసి వారు గుచ్చుకోకుండా ఆ పాపంలో ఉన్న వాడిని చూసి అతన్ని దేవుని దగ్గరకు నడిపించేటటువంటి వాడు తగిన కాలం మందు పంటకు వస్తాడు. ఒక పాపిని చూసి ద్వేషించుకోకుండా పాపంలో ఉన్న వారిని తన పాపాలకు విముక్తి దేవుని మందిరంలో ఉందని దేవుని మందిరానికి నడిపించేవాడు తగిన కాలం మందు పంటకు వస్తాడు. ఐదవదిగా చూసినట్టు రండి, అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం.
అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం మనం చూసినట్లయితే మరి ఇక్కడ ఐదు ఆరు వచనాలు, వా వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతటా పేతురు, వెండి బంగారం నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి. కాబట్టి ఇక్కడ ఐదో కోణం చూస్తున్నాం. తగిన కాలం మందు పంట కోసేవాడు ఒక ఆత్మ కొరకు కన్నీటి జీవితం కలిగి ఉంటాడు, కన్నీటి ప్రార్థన. రెండు, ఆ, తగిన కాలం మందు పంట కోసేవాడు వాక్యం అనే విత్తనాలు తీసుకెళ్లి దుఃఖంతో విత్తుతూ ఉంటాడు, అంటే నశించిపోతున్న ఆత్మల కొరకు. మూడు, ఒక ఆత్మీయాల పాపంలో ఉండే ఆత్మీయాల జాలి పడతాడు. నాలుగు, ఆ పాపంలో ఉండేవాడిని చూసి అతను దేవుని మీదకి నడిపిస్తాడు. ఐదు, చూడండి అపోస్తుల కార్యం రెండు, క్షమించండి ఇక్కడ రాయబడిన మాట చూసినట్టు మూడో అధ్యాయం, రెండో అధ్యాయం కాదు, మూడో అధ్యాయంలో రాయబడుతున్న మాట. అపోస్తుల కార్యం మూడో అధ్యాయం నేను చదివాను, రెండో అధ్యాయం కాదు క్షమించండి. ఐదు వారు వచ్చినాడు ఏం రాయబడుతూ వచ్చింది? పేతురు. పేతురు దగ్గరికి పేతురు యోహాను దేవాలయంకి ఎక్కిపోతున్నప్పుడు ఒక గుడ్డివాడు ఉంటాడు, ఆ భిక్షమెత్తుకుంటున్నటువంటి వాడు. ఏం చేస్తాడు? భిక్షమెత్తుకుంటున్నటువంటి ఒక వ్యక్తి ఉంటాడు, గుడి గుడ్డివాడు కాదు క్షమించండి, కుంటివాడైనటువంటి కుంటివాడు ఏం చేస్తున్నాడు? దేవాలయం దగ్గరికి ఎక్కిపోతున్నాడు. పేతురు యోహాను చూస్తున్నాడు, అయ్యా వారి దగ్గర ఏమైనా దొరికితేమోనని ఎదురు చూస్తున్నాడు, ధనం కానీ వెండి కానీ ఏదో ఒక రూపాయి ఇస్తారేమోనని. కానీ పేతురు అంటాడు, వెండి బంగారం మా ఇద్దరు లేవు, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున కలిగింది నీకు ఇస్తున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున లేచి ఉన్నాడు. విశ్వాసం ఈ అంటే వారు కలిగినది ఎదుటి వ్యక్తికి సహాయం చేసేటటువంటి వ్యక్తి, తనకు కలిగింది ఎదుటి వ్యక్తికి సహాయం చేసేటటువంటి వ్యక్తి తగిన కాలం మందు పంట కోసేవాడు ఉంటాడు. ఈరోజు నీకు కలిగింది ఎదుటి వ్యక్తికి నువ్వు సహాయం చేస్తే, దీన దరిద్రులు దౌర్భాగ్య స్థితిలో ఉండే వారికి నువ్వు సహాయం చేస్తూ వస్తే ఓ రోజు తగిన కాలం ముందు నువ్వు పంట కోసేవాడు ఉంటావు. అటు తగిన కాలం ముందు నువ్వు పంట కోయినట్లు తగిన కాలం ముందు పంట కోసేవారు కన్నీటితో ఆత్మల కొరకే విత్తేవారు. రెండు, కన్ని ఏడ్చుచు సువార్తను, సత్య సువార్తను అనేకుల కొరకు రక్షించ రక్షణ లేని వారు బాధకరంగా లోకంలో పాపంలో ఉంటూ దేవుని సత్య సువార్తను వ్యతిరేకిస్తున్న వారి దగ్గరికి వెళ్ళి, నమ్మని వారి దగ్గరికి వెళ్ళి కన్నీటితో విత్తేటటువంటి వారు. మూడు, ఒక పాపాత్ముడి ఎడల జాలి కలిగిన. నాలుగు, ఒక పాపను జీవించేవాడిని దేవుని మందిరికి నడిపించిన వాడు, అతను చూసి అతని మందిరికి నడిపించేవాడు. ఐదు, ఒక వ్యక్తికి, ఒక లోకంలో పాపంలో జీవిస్తున్న వ్యక్తికి సహాయం చేసి అతను దేవుని మందిరికి నడిపించినటువంటి వాడు. ఇలాంటి వ్యక్తి తగిన కాలం మంది పంట కోస్తాడు. అలాంటి అనుభవం మనం ఉండి ఐదంతల ఆశీర్వాదంతో కూడిన పనులు మనం చేసి, కన్నీటి ప్రార్థన జీవితం ఇవన్నీ మనం చేసి తగిన కాలం మంది పంట కోయినట్లు ప్రభు మనల్ని ఈ రోజు నుంచే సిద్ధపరిచి దేవుడు మహిమ తెచ్చుకున్నట్టు ప్రభు సాయం చేయను గాక ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి వందనాలు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలం చేసి మా జీవితాల్లో తగిన కాలం మంది పంట కోసే వరకు మమ్మల్ని సిద్ధపరిచి మీరు మహిమ తెచ్చుకుని మాతో మాట్లాడి అక్కడ తీర్చి ప్రతి బలహీనత నుండి కాపాడమని, తగిన కాలం మంది పంట కోసే వ్యక్తులు ఎలా ఉంటారో అలాంటి అనుభవం మమ్మల్ని సిద్ధపరచమని, ఈ దినం నుండి అలా స్టార్ట్ చేయమని, అలాంటి అనుభవం మమ్మల్ని సిద్ధపరచమని, మేము కూడా అలాంటి అనుభవం జీవిస్తామని తీర్మానం చేసుకుంటూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ మన ప్రభు యేసు క్రీస్తు నామములో శుభాభివందనములు. ప్రైస్తున్నాను.